Hyderabad డబీర్పురాలో మత్తు జ్యూస్ కేసులో విచారణ కొనసాగుతోంది. ముగ్గురిని అరెస్ట్ చేశారు సౌత్ ఈస్ట్ పోలీసులు. బంగారం షాప్ ని దోచుకునేందుకు నిందితులు ప్లాన్ వేసినట్లుగా గుర్తించారు. జ్యూస్ లో మత్తు కలిపి షాపు వాళ్లకి ఇచ్చారు నిందితులు. చోరీ చేసేందుకు కొడుకుకి జ్యూస్ ఇచ్చి పంపాడు తండ్రి. పవిత్ర ఖురాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా సంతోషంతో జ్యూస్ ఇస్తున్నట్లు యువకుడు చెప్పాడు. దీంతో ఎలాంటి అభ్యంతరం చెప్పకుండానే వాళ్లు తాగేశారు. అయితే కొందరు మాత్రం తాగడానికి నిరాకరించారు. ఆ తరువాతే అసలు కథ మొదలైంది. జ్యూస్ తాగిన వాళ్లంతా కొన్ని గంటల పాటు మత్తులోకి జారుకున్నారు. వీళ్లంతా దాదాపు 15 గంటల తర్వాత నిద్రలేచారు. స్పృహలోకి వచ్చాక కూడా అయోమయ స్థితిలో ఉన్నారు. ఈ కేసులో ముగ్గురిని సౌత్ ఈస్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి నూర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నూర్, ఆ మత్తు కలిపిన జ్యూస్ తాగిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇంకా పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఎలా కొనసాగుతోంది?
ఈ జ్యూస్ కేసు ప్రస్తుతం Hyderabad పాత బస్సుని ఏకంగా కుదిపివేసింది. నగర కమిషనర్ సజ్జనార్ కూడా దీనిపైన ప్రత్యేక ఫోకస్ నిర్వహించి సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులకి ఈ కేసు అప్పచెప్పారు. ముగ్గురు నిందితుల్ని అయితే ప్రస్తుతం అయితే అదుపులో తీసుకుని విచారిస్తున్న పరిస్థితి. సాధారణంగా మతపరమైన అంశాలనే ఈ నిందితులందరూ క్యాచ్ చేసుకొని ఏకంగా జ్యూస్ తాపించి ఆ షాపుల్ని దోచుకోవడానికి ప్రయత్నాలు చేసినట్టు కూడా పోలీసు నిరీక్షణలో తేలింది. తండ్రి స్వయంగా తన కొడుక్కి జ్యూస్ ఇచ్చి నేను ఖురాన్ పూర్తి చేసుకున్నాను. సాధారణంగా ఇలాంటి అంశాలని లోకల్ ముస్లిమ్స్ ఎక్కువగా నమ్మే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఖురాన్ చదువుకున్నాడు అనేసి సంతోషంతో జ్యూస్ ఇవ్వడంతో అందరూ తాగేశారు. తాగిన తర్వాత కొంతమంది 20 గంటల తర్వాత, కొంతమంది 16 గంటల తర్వాత నిద్ర లేచిన పరిస్థితి. 12 మంది హాస్పిటల్లో చికిత్స పొందుతారు. అందరూ ఆల్మోస్ట్ అందరూ డిశ్చార్జ్ అయిన పరిస్థితి. ఈ కేసు పోలీసులు ముగ్గురు నిందితుల్ని ఏకంగా అదుపులో తీసుకుని విచారించగా షాపుల్ని దోచుకోవడానికి మేము ట్రయల్ గా మేము ఈ మత్తు మందుని ఇచ్చాము, కానీ దాంట్లో మేమైతే సక్సెస్ అయ్యాము, కానీ అనుకోకుండా పోలీసులు దొరికిపోయామనేది కూడా నిందితులు ఏకంగా జరిగిన మొత్తం కథనాన్ని అయితే పోలీసుల ముందు అంగీకరించిన పరిస్థితి. ఎక్కడెక్కడ ఇలాంటి వాళ్ళు ట్రయల్ చేసి
వాళ్ళేమైనా దొంగతనం చేశారా నూర్?
ప్రస్తుతం అందరూ ఈ జ్యూస్ తాగిన తర్వాత ఈ సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ కావడంతో ఒక్కసారిగా దొంగలు కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దొంగతనం ఎటువంటి దొంగతనం జరగలేదు, కానీ ఇలాంటి ట్రయల్ ఎక్కడెక్కడ నిర్వహించారనే కోణంలో కూడా పోలీసుల అధికారులు అయితే ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు.
నూర్, 15 గంటల పాటు వాళ్ళు నిద్రలోకి జారుకున్నారంటే అది ఎంత ఎఫెక్టివ్?
నగరంలోని
వాళ్ళకి అసలు ఆ మత్తు పదార్థం ఎక్కడి నుంచి దొరికింది? వాళ్ళు ఏం కలిపారు? దీనిపై పోలీసులు ఏమంటున్నారు?
ఈ నిద్ర మాత్రలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఈ మత్తు పదార్థాలు ఇంకా ఏ ప్రాంతం నుంచి తీసుకొచ్చారనే కోణంలో కూడా పోలీసుల అధికారులు అయితే విచారిస్తున్నారు. నిద్రలో వెళ్ళిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయి కొంతమందికి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే హాస్పిటల్ తరలించారు. హాస్పిటల్ నుంచి పోలీసు అధికారులకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే ఈ మొత్తం వ్యవహారం అయితే ప్రస్తుతం అయితే బయటపడింది. ముగ్గురిని అయితే దబీర్పురా పోలీసులకైతే ఫర్దర్ విచారణ కోసం అప్పచెప్పారు. కానీ ప్రస్తుతం అయితే విచారణ నడుస్తుంది. మరి కాసేపట్లో మార్నింగ్ రేపు మధ్యాహ్నం వరకు ఈ కేసు మొత్తం కోలికి వచ్చే అవకాశం ఉంది. కానీ తండ్రే స్వయంగా కొడుక్కి మత్తు మంది ఇచ్చి పంపించినట్టు కూడా నిందితులు అయితే అంగీకరించిన పరిస్థితి.
ఓకే,